Reservation charges J T O Adoni twenty twenty three twenty four date తేదీ పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ద్వారా రెండు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించవలసినని తెలిపినారు. కావున పై తెలిపిన పనికి గాను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్ఎంబి వారి ఆదోని వారి లేఖ.
అలాగే ఈరోజు అభివృద్ధి అంటే ఇవన్నీ మేము ముందు చూపుతూ చేసిన పెద్ద ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అలాగే రేపు క్రిస్మస్ వేడుకలు సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు, అలాగే మన కౌన్సిల్ సభ్యులకు, మున్సిపాలిటీ స్టాఫ్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అలాగే మా మేడం బుట్టా రేణుక మేడం ఇన్ఛార్జ్ తరఫున, మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఒక ఆరు రోజులు ముగుస్తుంది అధ్యక్ష. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మనం అందరం సభ్యులు అన్నదమ్ముల్లాగా మెలగాలని, ప్రేమ అనురాగాలతో ఉండాలని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. Thank you. గత మన మున్సిపల్ కౌన్సిల్ జనరల్ బాడీలో ఆల్రెడీ ఉందని కూడా చెప్పాము అధ్యక్ష. దాన్ని మళ్ళీ ఇప్పుడు కొనసాగించే అవకాశం ఏముంది అధ్యక్ష? కౌన్సిల్లో అజెండాలో మేము ఆమోదం చేస్తే ఆయన ఎట్లా నిషేధిస్తారు అధ్యక్ష? మున్సిపల్ కౌన్సిల్ మాదే అధ్యక్ష. చాలా హాస్యాస్పదంగా ఉంది అధ్యక్ష. ఇది చాలా అసహ్యంగా ఉంది అధ్యక్ష. ఇది మేము మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం చేసినది మీరు ఎట్లా తీయకుంటారు? మేము చేసిన అభివృద్ధికి మీకెట్లా సంబంధం వస్తుంది? మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చైర్మన్ ఉన్నారు. అభివృద్ధి మా స్థానంలో పోతుంది. మీరు ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, ఎట్లా చెప్పుకుంటారు అది తప్పు కదా. ఆ విధంగా చెప్పకూడదు సార్. సార్, మనం చేసిన ఎందుకు చేయలేకపోయినారు? రెండు వేల పద్దెనిమిదిలో అధ్యక్ష మీరు రెండు వేల పద్దెనిమిదిలో చేశారు అధ్యక్ష అంటున్నారు జీవోని. సమాధానం లేదు, ఎందుకు చేయలేదు సమాధానం చెప్పండి. మీరు ఒప్పుకోండి అధ్యక్ష. అభివృద్ధి మేము చేసిన మేము చెప్తాం
సీతారాం నగర్ అనేది బోర్డు పెట్టి దాదాపుగా ఎనిమిది నెలలు అయింది అధ్యక్ష. మైనారిటీ కాలనీ కాలనీ ఉండేది లోపలికి అధ్యక్ష. ఆ బోర్డు పెట్టి ఎయిట్ మంత్స్ అయింది అధ్యక్ష.
అధ్యక్ష. అక్కడ కూడా మైనార్టీ ఉన్నారు.
అధ్యక్ష, ఇది మరి ప్రతి దానికి అబ్జెక్షన్ చేయకూడదు అధ్యక్ష.
ఇది కాంట్రవర్సీ చేయొద్దండి అధ్యక్ష. మేము అడిగేది ఏం అధ్యక్ష, ముప్పై సంవత్సరాలుగా రోడ్డు ఏమంటారు?
మొన్న వర్షానికి వర్షానికి ఆ బోర్డు పడిపోయింది అధ్యక్ష. వర్షం వచ్చి బోర్డు పడిపోతే అక్కడ ఆలయ కమిటీ వాళ్ళు పిల్లలు చేసి దాన్ని కట్టుకుంటున్నారు అధ్యక్ష.
టీడీపీ పార్టీలో కూడా పోయినారా లేదా అధ్యక్ష? దానికి ఎటువంటి పర్మిషన్ లేదు అధ్యక్ష.
వాళ్ళు అదే ప్లేస్ లో కట్టారు అధ్యక్ష. దానికి ఎటువంటి ఇబ్బంది లేదు అధ్యక్ష.
ఎటువంటి పర్మిషన్ లేకుండా నిర్మించాం అధ్యక్ష.
కౌన్సిల్ లో కూడా పెట్టాము అధ్యక్ష.
అది పర్మిషన్ లేదు.
అది ముప్పై అంశంగా పరిణామం చేసినారు.
వితౌట్ పర్మిషన్ దాన్ని ఏర్పాటు చేసినారు.
ఆయన కూడా ముప్పై అంశాన్ని ఆమోదం తెలపడం జరిగింది అధ్యక్ష.
వితౌట్ పర్మిషన్ దాన్ని ఏర్పాటు చేసినారు. అది ముప్పై సంవత్సరాలుగా మైనార్టీ కాలనీ రూతోనే ఉంది.
సీతారాం నగర్ బోర్డు అక్కడే ఉంటుంది అధ్యక్ష. సీతా
బైకాట్ చేస్తున్నారు చెప్పండి.
ఏం బైకాట్ చేయలేదే.
తమరు.